అసెంబ్లీలో వర్ధన్నపేట ఎమ్మెల్యే కె నాగరాజు మాట్లాడుతూ గత పదేళ్లు పనిచేసింది కూడా ఇదే పోలీసులని, ఎనిమిది నెలలు కూడా గడవకుండానే లా అండ్ ఆర్డర్ గాడి తప్పిందని, ప్రజలకు భయానక వాతావరణం సృష్టించడం హరీష్ రావు, అక్బరుద్దీన్ ఓవైసీకి మంచిది కాదని, మన ముఖ్యమంత్రి అధికారులకు పూర్తి స్వేచ్ఛనిచ్చి తెలంగాణను డ్రగ్ ఫ్రీ రాష్ట్రంగా మార్చేందుకు గాను కృషి చేస్తున్నారని, ఇతర రాష్ట్రాలకు తెలంగాణ పోలీసులు ఐకాన్గా నిలిచారని, పోలీస్ శాఖకు అత్యధిక నిధులు కేటాయించడం శుభ పరిణామంగా పేర్కొన్నారు.
తెలంగాణ రాష్ట్ర పోలీస్ చాలా పటిష్టంగా ఉంది అధ్యక్ష. ఈ ఎనిమిది నెలలనే వారిని కించపరచడం, అదే అదేవిధంగా ప్రజలకు ఒక భయానకమైన వాతావరణాన్ని సృష్టించి మాట్లాడడం సరికాదని నేను భావిస్తున్నా అధ్యక్ష. అందుకనే పోలీస్ వ్యవస్థకు nine point five sixty four crores కేటాయించడం జరిగింది అధ్యక్ష. అందులో భాగంగా ఎక్కువగా సైబర్ క్రైమ్ మరియు యాంటీ నార్కోటిక్స్ బ్యూరో పైన విభాగాలను బలోపేతం చేస్తూ సైబర్ సెక్యూరిటీకి గత ఏడాదిలో three point thirty three crores ఇస్తే ఈసారి ఐదింతలు పెంచి ఫిఫ్టీన్ క్రోర్స్ కేటాయించడం జరిగింది అధ్యక్ష. ఇది ఒక మంచి సూచన పరిమాణం అధ్యక్ష. అలాగే యాంటీ నార్కోటిక్ బ్యూరోస్కు గత ఏడాది ఎయిట్ పాయింట్ ఫిఫ్టీ క్రోర్స్ కేటాయిస్తే ఈసారి ట్వంటీ క్రోర్స్ కేటాయించడం జరిగింది అధ్యక్ష. దీన్ని బట్టి ఒక మెసేజ్ వెళ్ళిపోయింది అధ్యక్ష ప్రజలలో, ప్రభుత్వం ఏ విధంగా పటిష్టమైన చర్యలు తీసుకుంటుందని. అలాగే మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి చేతుల మీదుగా టీజీ న్యాబ్ బలోపేతానికి నలభై ఒకటి పాయింట్ పదహారు కోట్లు కేటాయించి టీజీ న్యాబ్ సిబ్బందికి యాక్టివ్గా పార్టిసిపేట్ అయ్యే విధంగా ఇరవై ఏడు కార్లు, యాభై తొమ్మిది మోటార్ సైకిళ్ళు ఆ విభాగానికి అందజేయడం, అలాగే వారిని అన్ని విధాలా ఎంకరేజ్ చేసే విధంగా ఎవరైతే అధికారులు చాలా యాక్టివ్గా పనిచేస్తారో వారికి ప్రోత్సాహకాలు, అలాగే యాక్సిలరేట్ ప్రమోషన్ ఇవ్వడానికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు వారిని ఉత్తేజపరచడంలో చాలా ఆనందం ఆనందంగా భావించవచ్చు అధ్యక్ష. అలాగే గత ప్రభుత్వం తీసుకుంటే డ్రగ్స్లో ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. I don't want to go into that. ఆ అధికారిని ఇమీడియట్లీ ట్రాన్స్ఫర్ చేసి దాన్ని నిర్వీర్యం చేశారు అధ్యక్ష. అలాగే ముఖ్యమైన మనకు తలమానికంలాగా మూడు కమిషనరేట్లు అధ్యక్ష. కీలకమైన హైదరాబాద్ నగర పోలీస్ కమిషనరేట్ అత్యధికంగా two seventy six point forty four crores ఇవ్వడం, నగరంలో కీలకమైన కమిషనరేట్ సైబరాబాద్కు ట్వంటీ క్రోర్స్ కేటాయించడం, అలాగే రాచకొండ కమిషనరేట్కు నైన్ పాయింట్ ఫోర్ క్రోర్ ఇవ్వడం, ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్కు ట్వంటీ క్రోర్స్ కేటాయింపడం జరిగింది అధ్యక్ష. ఇక వెళ్తే అధ్యక్ష, జైళ్ళ శాఖలు, మిగతా విపత్తు నిర్వహణ ఫైర్ సర్వీసులకు sixteen point seventy eight, twenty six point thirty eight వాటికి కూడా మరియు వారి సంక్షేమానికి త్రీ పాయింట్ థర్టీ క్రోర్స్ కేటాయించడం జరిగింది అధ్యక్ష. పోలీసు నియామక మండలానికి రిక్రూట్మెంట్ బోర్డుకు త్రీ క్రోర్స్, భరోసా కేంద్రాలకు యాభై లక్షలు, మహిళా భద్రత విభాగానికి సెవెంటీ సిక్స్ ల్యాక్స్, ఇంటెలిజెన్స్ను బలోపేతం చేయడానికి వన్ నాట్ ఎయిట్ క్రోర్స్ కేటాయించడం జరిగింది అధ్యక్ష. మీ అందరికీ తెలుసు మన ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఎంత పటిష్టమైంది తెలంగాణ స్టేట్ పోలీస్ అనేది మన అందరికీ తెలుసు. వేరే రాష్ట్రాలు కూడా మన తెలంగాణ పోలీస్పై ఆధారపడి ఉన్నారు అధ్యక్ష. ఎన్నో ఎన్నో సందర్భాలుగా, ఎన్నో సమయ సందర్భాలుగా ఇక్కడ ఇక్కడ నుండి ఇచ్చిన సమాచారం పైన కేంద్రం కూడా తెలంగాణ పోలీస్ పైన ఆధారపడి ఉంది అధ్యక్ష. అలాంటి నిఘా వ్యవస్థను గత ప్రభుత్వం ఒక వర్గాన్ని పెట్టి ఆ వర్గంతోని ఫోన్ ట్యాంపింగ్ అలాంటివి చేసి ఒక ఆ పోలీస్ వ్యవస్థకు ఒక చెడు మార్క వచ్చింది అధ్యక్ష. కానీ మా ముఖ్యమంత్రి గారు ఆ విభాగానికి పూర్తి స్వేచ్ఛనిచ్చి, అలాగే ఇప్పుడు అన్ని కమిషనరేట్లో ఉన్న అధికారులకు పూర్తి స్వేచ్ఛనిచ్చి, అన్ని విభాగాలకు అధికారులకు పూర్తి స్వేచ్ఛనిచ్చి నిష్పక్షపాతంగా వారిని తమ డ్యూటీని నిర్వహించమని చెప్పారు అధ్యక్ష. ఇకపోతే అధ్యక్ష, గౌరవ సభ్యులు మాట్లాడేటప్పుడు లా అండ్ ఆర్డర్ చాలా మర్డర్లు, రేపులు చాలా జరుగుతున్నాయని చెప్పారు అధ్యక్ష. ఈ మర్డర్స్, రేప్స్ అనేటి రెండు విభాగాలు అధ్యక్ష. ఒకటి వ్యక్తుల పట్ల జరిగే మర్డర్స్, అలాగే సమాజం పట్ల జరిగే ఈ హత్యలు కానివ్వండి, ఏవైనా కానీ రెండు రకాలు ఉంటాయి అధ్యక్ష. Example, family, within the family అంటే అన్నదమ్ముల మధ్యన, లేకుంటే కుటుంబాల మధ్యన, లేక స్నేహితుల మధ్యన, లేకుంటే మద్యం తాగినాక లేక వ్యాపార భాగస్వాముల మధ్యన ఇలాంటి మర్డర్స్ ఎక్కువ చూస్తుంటాం అధ్యక్ష. సమాజంగా తీసుకుంటే అధ్యక్ష, టెర్రరిజం కానివ్వండి, లేక సామూహికంగా చేసే కమ్యూనల్ గొడవలు కానివ్వండి, అలాంటి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తుంది అధ్యక్ష. ఏ కంట్రీ అయినా కూడా నాగరిక సమాజం, ఈ సివిలైజేషన్ సొసైటీలో నేరాలు నేరాలు లేని దేశాలు లేవు అధ్యక్ష. ఎక్కడ కూడా చూసినా చాలా గొప్పగా చెప్పుకునే అమెరికా లాంటి దేశం కూడా మొన్నటికి మొన్న మనం చూసాము అధ్యక్షుని మీద దాడి జరగడం. ఎస్, అలాగే అంత అగ్రరాజ్యంగా భావించిన దేశానిపైన కూడా టెర్రరిస్ట్ అటాక్స్ జరిగినాయి అధ్యక్ష. అలా అని ఎప్పుడు కూడా మన పోలీస్ వ్యవస్థను తప్పుపట్టడం బాధాకరం అధ్యక్ష. ఎందుకంటే పదేళ్ళు వారే పాలించారు. పదేళ్లలో జరిగిన మర్డర్స్ నేను ఉదాహరణగా చెప్తా అధ్యక్ష. అదే మా గౌరవ మంత్రి శ్రీధర్ బాబు గారి కాన్స్టిట్యున్సీలో ఇద్దరు అడ్వకేట్లను పట్టపగలుగా అందరు చూస్తుండగా, ప్రజలందరూ చూస్తుండగా రోడ్డు మీద అతి దారుణంగా వారిని చంపడం జరిగింది అధ్యక్ష. అలాగే మాసాబ్ ట్యాంక్ కింద హోంగార్డులు, పోలీసు వాళ్ళు ఏం చేయలేని పరిస్థితిలో ఒక ముష్కరుడు దాడి చేస్తే కూడా అలాంటి సంఘటనలు జరిగిన అధ్యక్ష. ఇవన్నీ మచ్చుతునకలు. అలాగే సమాజాన్ని పీడించే ఏవైతే ఉన్నాయో అదే నల్గొండ దాన్ని ఎగ్జాంపుల్గా తీసుకుంటే అధ్యక్ష, పరువు హత్య అది కూడా అది సెన్సేషనల్ మర్డర్ అధ్యక్ష అధ్యక్ష ఇలాంటి మరి వారాయంలో కూడా జరిగిన అధ్యక్ష. వచ్చి ఎనిమిది నెలల్లో ప్రక్షాళన చేసి, పోలీస్ వ్యవస్థను ప్రక్షాళన చేసి వారికి తగిన సూచనలు ఇచ్చి ఎలాంటి పోలీసులకు మనోధైర్యాన్ని కల్పించి ముందుకు తీసుకెళ్తున్న ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం పైన బురద చల్లడం శ్రేయస్కరం కాదు. మీరే చెప్పారు పోలీస్ వ్యవస్థ పటిష్టంగా ఉంటే పెట్టుబడులు చాలా వస్తాయన్నారు. మళ్ళీ మీరే ఈరోజు పోలీస్ వ్యవస్థను దుమ్మెత్తిపోస్తున్నారు అధ్యక్ష. ఇంకా చాలా ఎగ్జామ్స్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి అధ్యక్ష. గత ప్రభుత్వంలో పోలీస్ స్టేషన్లకు ఇన్స్పెక్టర్లకు పోస్టింగ్లు ఇవ్వండి అంటే డబ్బులు ముట్ట చెప్తే కానీ, లెటర్స్ లేకుంటే కానీ, లేక ఏసీపీ లాంటి అధికారులకు పోస్టింగ్ ఇచ్చేదానికి డబ్బులు తీసుకున్న సంఘటనలు చాలా ఉన్నాయి అధ్యక్ష. అలాంటిది మా ముఖ్యమంత్రి గారు చెప్పి ఎవరైనా కానీ ఇలాంటి తప్పుడు పనులు చేసి కానీ మెసేజ్ వస్తే మాత్రం ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్ వ్యవస్థతోని సమాచారం తీసుకొని అలాంటి అధికారులను తప్పనిసరిగా శిక్షించే పనిష్మెంట్ ఇవ్వడానికి కూడా ముందుకు వచ్చింది అధ్యక్ష. పారదర్శకంగా వారికి పోస్టింగ్ ఇవ్వడం మా వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీలో తీసుకుంటే అధ్యక్ష, ఇష్టారాజ్యంగా పోలీస్ సిబ్బందిని వాడుకొని అడ్డం పెట్టుకొని రైతులను ల్యాండ్ పూలింగ్ పేరుతో తీసుకొచ్చి కొట్టి లాకప్లు వేసి వారిని ఎంతో హింస పెట్టిన ఇలాంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి అధ్యక్ష. పోలీస్ అంటేనే ప్రివెన్షన్ అండ్ డిటెక్షన్.